హాయ్ అండి, నమస్తే. నా పేరు దివ్య. నేను వారాసిగూడలో ఉంటాను. ఫస్ట్‌గా అమ్మమ్మ గారి ఇల్లు కాంటెస్ట్ వాళ్ళకి thank you so much అండి. మా అందరికీ చైల్డ్‌హుడ్ మెమరీస్ రీకాల్ చేసుకునే అవకాశం ఇచ్చినందుకు thank you అండి. సమ్మర్ హాలిడేస్ అనగానే నాకు ఫస్ట్ గుర్తుకొచ్చే ఔటింగ్ పాయింట్ మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు అండి. అదేంటోనండి, ఎన్నిసార్లు వెళ్ళినా ఎప్పుడు వెళ్ళినా బోర్ కొట్టని ప్లేస్, మా ఫేవరెట్ ప్లేస్ అండి. నాకే కాదు, మనలో చాలామందికి అయి ఉండొచ్చు. మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు వచ్చేసి మెహదీపట్నం అండి. గండిపేట దగ్గర ఉండేవాళ్ళు. మా అమ్మ వాళ్ళ మా అమ్మ వాళ్ళకి ఒక ద్రాక్ష తోట ఉండేదండి. ఆ ద్రాక్ష తోటలో ఎన్నో పూల చెట్లు, పూల మొక్కలు, పండ్ల చెట్లు ఉండేవి. మా పెరట్లో వచ్చేసి దానిమ్మ పండు చెట్టు, కస్టర్డ్ యాపిల్ చెట్టు, జామ చెట్లు ఉండేవండి. ఆ కాయల కోసం మేము పడే తిప్పలు అంతా ఇంత కాదు. వాటిని రాళ్ళు పెట్టి కొట్టేవాళ్ళం, పెద్ద పెద్ద కర్రలు తీసుకొని కొట్టేవాళ్ళం. తర్వాత కింద పడే పడ్డాక అన్నీ ఏరుకొని తినేవాళ్ళం అండి. అట్లా సరదాగా ఉండేది. మా ఇంటి ముందర వచ్చేసి పెద్ద అరటి చెట్టు ఉండేదండి. అరటి చెట్టు అనగానే మనందరికీ గుర్తుకొచ్చేది అరిటాకు. అవునండి, అరిటాకు భోజనం. మధ్యాహ్నం అయ్యేసరికి ప్రతిరోజు మధ్యాహ్నం మేము మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలిసి సరదాగా హాయిగా కబుర్లు చెప్పుకుంటూ అరిటాకులో బంతి భోజనం చేసేవాళ్ళమండి. ఆ ఫీలే వేరు. అరిటాకు భోజనం ఇప్పుడు కూడా ఉందనుకోండి స్పెసిఫిక్ హోటల్స్లలో, కానీ ఎంతైనా మన చెట్టు ఆకు, మన చెట్టు పువ్వు, మన చెట్టు పండు అంటే ఆ ఫీల్ వేరు కదండి. అలా సరదాగా భోజనం చేసేవాళ్ళం. సాయంత్రం అయ్యేసరికి మా తోటలో పంపు సెట్టు దగ్గర పంపు సెట్టు ఉందండి. ఆ పంపు సెట్టు దగ్గరికి వెళ్ళేవాళ్ళం. ఆ పంపు సెట్టు దగ్గర వాటర్లో కొన్ని గంటల కొద్దీ ఆడుకునే వాళ్ళమండి. ఎంతసేపటికి రాకపోయే వాళ్ళం. ఆ పంపు సెట్టు దగ్గర ఒక బావి ఉండేదండి, పెద్ద బావి. మేము ఆ బావి వైపు ఎక్కడ వెళ్తామో అనే భయానికి మా పెద్దవాళ్ళు మాకు ఒక స్టోరీ చెప్పేవాళ్ళు. ఆ బావి దగ్గర ఒక పెద్ద దయ్యం ఉందని, ఆ దగ్గర దాని దగ్గరికి వెళ్తే చిన్నపిల్లల్ని దాన్ని తీసేసుకొని లోపలనే ఉంచుకుంటుంది, బయటికి పంపదని చెప్పేవాళ్ళండి. ఆ భయానికి మేము అసలు ఆ బ దరిదాపులో కూడా వెళ్ళేవాళ్ళం కాదండి. పంపు సెట్టు దగ్గరనే ఆడుకునే వాళ్ళం చాలాసేపు. మా అన్ మేమందరం కలిసి ఆడుకునే ఆటలలో ముఫ్ ఇఫ్ ఇష్టమైన ఆట అండి అంతాక్షరి ఆట అండి. అది చాలా బా అనిపించేది మాకు. ఫేవరెట్ ఆట అది. ఆహ్, మూడు రాళ్ళ ఆట, అష్టాచెమ్మాలు, వెనగండ్ల పీటలు అవి కూడా ఆడుకునేవాళ్ళం. అందుట్లో ఈ అంతాక్షరి ఆట మా ఫేవరెట్ ఆట అండి. ఎ ఎక్కువగా నేను మా చెల్లి ఆడేదంటే టీచర్ ఆట అండి. టీచర్ ఆట అంటే మేము ప్రాణం ఇచ్చేవాళ్ళం టీచర్ ఆట కోసం. అప్పట్లో చున్నీలు అవన్నీ లేవు కదా! టవల్స్ అవన్నీ వేసుకు మాకు మాకు చున్నీలు లేకపోయేవి. ఇంట్లో ఉన్న టవల్సు, మమ్మీ వాళ్ళ శారీస్ అన్నీ చున్నీలాగా వేసుకొని మన సై మన చెప్పుల కంటే పెద్ద సైజ్ చెప్పులు అన్నీ వేసుకొని అక్కడ ఎవ్వరు లేకపోయినా కీప్ క్వైట్, కీప్ క్వైట్ అని అరుస్తూ టీచర్ ఆట ఆడుకునేవాళ్ళమండి. కనిపించే మెయిన్ డోర్ల పైన, విండోస్ పైన చాక్ పీస్‌తోని గీసుకుంటూ మొత్తం ఇల్లంతా గీసుకుంటూ టీచర్ ఆట ఆడుకునేవాళ్ళమండి. భలే సరదాగా ఉండేది ఆ టీచర్ ఆట. ఇంకా రస్నా అండి. రస్నాని ఐస్ ట్రేలలో పోసుకొని పుల్లలు పెట్టేసి అందులో next day ice cream, Rasna ice cream, Rasna ice cream అంటూ ఎంజాయ్ చేస్తూ తినేవాళ్ళం. సూపర్‌గా ఉండేది ఆ రస్నా ఐస్ క్రీమ్, బావుండేది.
సమ్మర్ అనగానే మనకు మెయిన్‌గా ఇంకో గుర్తొచ్చేది కూలర్ అండి. కూలర్‌లో వాటర్ పోయాలి, ఫ్రిడ్జ్‌లో వాటర్ బాటిల్స్ నింపాలి. ఈ టాస్క్‌ల కోసం మేము రెండు నేను, మా చెల్లి, మా తమ్ముడు షిఫ్ట్స్ పెట్టుకునేవాళ్ళమండి. మార్నింగ్, మధ్యాహ్నం, నైట్ ఒకళ్ళు అట్లా పెట్టుకొని షిఫ్ట్స్ షిఫ్ట్స్ ప్రకారం ఆ పనిని మేము పూర్తి చేసేవాళ్ళమండి. చాలా బాగుండేది. ఇంకా సమ్మర్ అనగానే మనకు ఫస్ట్ గుర్తొచ్చేది మ్యాంగోస్ అండి. మ్యాంగోస్, ఆ మామిడి పండ్ల కోసము చిన్నపాటి యుద్ధాలే అయ్యేవండి మా ఇంట్లో. వాటి సైజుల కోసం, నీకు చిన్నగా వచ్చింది, పెద్దగా వచ్చింది అని అట్లా చిన్నగా పెద్దగా అనుకుంటూ చిన్న చిన్న చిన్నపాటి యుద్ధాలే అయ్యేవి మా ఇంట్లో మ్యాంగోస్ కోసం. చాలా బాగా అనిపించేవండి ఆ రోజుల్లో. ఇవండి నా స వేసవి సెలవులు, అమ్మమ్మ గారి ఇంటి ముచ్చట్లు. Thank you అండి.